Hello guys, welcome back to Vibes. Mad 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 cinema అయితే రిలీజ్ అయిపోయింది భయ్యా. ఈ సినిమాతో పాటు ఈ రోజు అంటే మార్చ్ ట్వంటీ ఎయిట్ న సమ్మర్ సీజన్ లో చాలా సినిమాలు అయితే రిలీజ్ అయిపోయాయి. అసలు తమిళ్లో చూసుకుంటే ధీరవీర సూరాని విక్రమ్ సినిమా అండ్ ఇక మలయాళంలో చూసుకుంటే మోహన్ లాల్ సినిమా అదే ఎంపరన్ అనే సినిమా. మళ్ళీ ఇక్కడ మన తెలుగులో అయితే దాదాపు రెండు మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. అదే మన రాబిన్ హుడ్ అండ్ ఇప్పుడు మ్యాడ్ అండ్ ఇంకొక సినిమాలు ఉన్నాయి. సో మొత్తానికైతే అసలు ఇవన్నీ సినిమాల్లో ఏ సినిమా బాగుంటారు అంటే ప్రతి ఒక్కరు కూడా ట్రైలర్ కానీ టీజర్ కానీ ఆసక్తికరంగా ఉన్నాయి. బట్ ఏది పోవాలో అసలు అర్థం కాలేదనమాట. సో కాసేపు బుర్ర తినేసింది. సో ఏదైతే అదేమైంది, సమ్మర్లో పైన వేడిగా ఉంటుంది, లోపల చల్లగా కూల్గా ఉండాలంటే ఖచ్చితంగా మనం నవ్వుకోవాలి భయ్యా అంటూ మ్యాడ్కి వెళ్ళిపోయా అనమాట. మ్యాడ్ చూసిన తర్వాత మ్యాడ్ అయిపోయా, ఎందుకంటే కామెడీ రోత్ అలా ఉందన్నమాట. సో రోత్ అంటాం ఏంటి భయ్యా, మరి దారుణంగా ఉందా సినిమా అంటే అబ్బే లేదు భయ్యా, సినిమా అయితే ఖచ్చితంగా బాగుందని చెప్పాలి. బట్ రన్ టైం మాత్రం బాబా మరీ చాలా అంటే చాలా తక్కువ ఉంది. జస్ట్ టూ అవర్స్ అనుకుంటా భయ్యా, అంతగానే అంతసేపే కూర్చున్నా అనుకుంటా. Two hours seven minutes cinema ఉందంట. బట్ మొత్తానికైతే నాకైతే టూ అవర్స్ మాత్రమే కూర్చున్నట్టు అనిపించింది. అంటే ఎంతకైతే తక్కువే కూర్చున్నామో అనిపించింది. ఎందుకంటే సినిమా చూస్తున్నంతసేపు మనకి స్టోరీ కంటే కామెడీ సీన్స్ పెట్టామా వెళ్ళిపోయామా పెట్టామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటుంది అనమాట సినిమా మొత్తం అయితే. సో మొత్తానికైతే చాలా క్యారెక్టర్లు, మన మెయిన్ నాలుగు క్యారెక్టర్లు ఎవరైతే ఉన్నారో హీరోస్, మూడు క్యారెక్టర్లు నాలుగు క్యారెక్టర్లు, సో వాళ్ళైతే ఇంకా చింపేశారు వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లు అని చెప్పుకోవాలి. అందులో మెయిన్ గా ఒక రెండు చోట్ల అయితే విపరీతంగా నవ్వు వస్తుంది భయ్య, మామూలు కాదనమాట. అసలు మెయిన్ గా ఒక మ్యారేజ్ సీన్స్ ఉంటాయి, ఆ మ్యారేజ్ సీన్స్ అయితే విపరీతంగా నవ్వు వస్తాయి. అండ్ ఇక బాయ్ క్యారెక్టర్ ఎవరైతే ఉందో అది కూడా అంతే. మొత్తానికైతే హిలేరియస్ అని చెప్పాలి. కొన్ని కొన్ని చోట్ల అయితే నవ్వు అయితే, కొన్ని కొన్ని చోట్ల రోతగా అనిపిస్తుంది. అంటే మ్యాడ్ ఏదైతే ఉందో అంతటి కామెడీ అనేది నాకు కొంచెం తగ్గిందేమో అనిపించింది. బట్ చాలా చోట్ల చూస్తే మాత్రం mad square చాలా చాలా నవ్వించారు భయ్యా, అందుకు ఒప్పుకోవాలి. సో డైరెక్టర్ అయితే మెయిన్గా స్క్రీన్ ప్లేస్ మొత్తం స్క్రీన్ని ఎలా రాసుకున్నాడంటే స్క్రీన్ ప్లే మొత్తం చాలా బాగా రాసుకున్నాడు. ఓన్లీ కామెడీకి మాత్రమే రాసుకున్నాడు అనిపించింది. స్టోరీ వైజ్ చాలా అంటే చాలా వీక్ ఉంది. బట్ మొత్తానికైతే ఈ ఫ్రాంచైజ్ అయితే ఇలాగే కంటిన్యూ చేసేలాగా ఉన్నారు భయ్యా. Part three, part four, part five ఇలాగే కంటిన్యూ అయ్యేలాగే ఉంది ఖచ్చితంగా. సో ఎందుకంటే తీసే అంత సీన్ ఉంది ఈ సినిమాకి ఖచ్చితంగా ఒక మంచి పాయింట్స్. అండ్ ఈసారి కొంచెం పార్ట్ త్రీతో స్టోరీతో వస్తే బాగుంటది. కామెడీని ఎక్కువ కనిపిస్తుంది కానీ స్టోరీ అసలు కనిపించలేదు సినిమాలో. సో మొత్తాన్ని మీకేమనిపించింది సినిమా చూడగానే తప్పకుండా మాకు కంట్రోల్ తెలియజేయండి. నాకైతే ఓకే, సినిమా ఖచ్చితంగా చూడొచ్చు, వెళ్ళి చూడండి అనిపించేదాకా ఉంది. సో మొత్తానికి ఇది సంగతి అయితే మరి మీకేమనిపిస్తుంది తప్పకుండా మాకు కంట్రోల్ తెలియజేయండి. అండ్ కనుక కలిసి సబ్స్క్రైబ్ షో వైబ్స్.